అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు. జై హింద్ ఫ్రెండ్స్. మెగాస్టార్ చిరంజీవి గారు ఈ పేరు చెప్తే మన తెలుగు వాళ్ళందరికీ కూడాను ఒక గౌరవప్రదం. ఎందుకంటే ఆయన చేసినటువంటి సేవా కార్యక్రమాలు నటనలో ఎన్నో విధాలుగా ముందుకు వచ్చి దాని తర్వాత సేవా రంగంలో అనేక విధాలుగా కూడాను ఆయన ముందుకు వచ్చారు. అదేవిధంగా వారి యొక్క సోదరులు జనసేన పార్టీ అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారు కూడా అంటే కూడాను చాలామందికి చాలా ఇష్టం. చిరంజీవి గారి యొక్క తనయులు రామ్ చరణ్ తేజ్ గారు, నిజంగా మనస్ఫూర్తిగా రామ్ చరణ్ తేజ్ గారికి అభినందనలు, శుభాభినందనలు. నేను రామ్ చరణ్ తేజ్ గారు అని చెప్పి చెప్పకూడదు, ఎందుకంటే ఆయన స్వామి మాల ధారణ చేస్తున్నారు కాబట్టి. రామ్ చరణ్ స్వామి గారు రామ్ చరణ్ స్వామి గారు మొన్న కడప దర్గాకి విచ్చేశారు. ఈ కడప దర్గాకి విచ్చేసినటువంటి దాంట్లో మాకు కూడాను దానికి ఆహ్వానం ఉంది. కానీ ఆ రోజు మనం వెళ్ళే నాకేంటి స్వయాన ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి గౌరవనీయులు మాన్యశ్రీ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి కూడాను ఆహ్వానం ఉంది. అదేవిధంగా అనేకమైనటువంటి పెద్దలకి అందరికి కూడాను ఆహ్వానం ఉంది. అందులో భాగంగా రామ్ చరణ్ తేజ్ గారు కూడాను స్వామి గారు కూడాను అక్కడికి విచ్చేయడం జరిగింది. ఆయన స్వామి మాల ధారణ చేసి మరి దర్గాకి ఆయన వెళ్ళటం జరిగింది. దర్గాకి వెళ్ళి అక్కడ ఏమీ ఆయన చేయలేదు, ఆయన సందర్శించాడు. ఎవరైతే ఆయన్ని ఆహ్వానించారో వాళ్ళ మనసు ఉంచడానికి అక్కడ కేవలం అక్కడికి అక్కడ ఎటువంటి నమాజ్ ఆచరణ కానీ లేకపోతే ఇంకోటి ఏదో ఇంకోటి ఏదో ఏమీ ఉండదు అక్కడ. జస్ట్ అక్కడికి వెళ్ళి దర్శించుకోండి అని దర్శించుకోవడం అంటాం కూడాను కరెక్ట్ కాదు. ఓ రకంగా అక్కడికి వెళ్ళి ఆయన జస్ట్ అందరినీ కూడాను కనిపించి అక్కడ ఆ దర్గాకి వెళ్ళి రావటం జరిగింది. ఈ దర్గాకి వెళ్ళి వచ్చిన దాంట్లో ఇప్పుడు దానికి ఒక పెద్ద ఒక దుమారం అనేది రేగుతుంది. దాని తర్వాత ఏంటంటే ఒక పెద్ద కాంట్రవర్సీ పాయింట్ చేసేసారు. బట్ ఈ కాంట్రవర్సీని తీసి పక్కన పెడితే వారి యొక్క సతీమణి గారు, నిజంగా సతీమణి గారు చేసినటువంటి ఉపాసన గారు, I think yes ఉపాసన గారు వారు చేసినటువంటి ట్వీట్ కూడాను నిజంగా నాకు చాలా ఆశ్చర్యం అని చెప్పను. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, లేకపోతే చిరంజీవి గారు కానివ్వండి, ఇప్పుడు రామ్ చరణ్ తేజ్ కానివ్వండి, వాళ్ళ మొత్తం ఫ్యామిలీ మొత్తం కూడాను ఒక రకంగా ఒక సెక్యులర్ భావాలతో ఉన్నటువంటి ఫ్యామిలీ. అందరినీ ఆదరిస్తారు, అందరినీ గౌరవిస్తారు, అలే అదే అలాగే వాళ్ళు కొనసాగుతుంటారు. ఆయన ఆవిడ పెట్టినటువంటి ట్వీట్ ఏంటంటే, faith unites never divides as Indians, we Indians all all ఫెయిత్స్కి మనం అందరం కూడాను దగ్గర చేస్తుంది తప్పించి దూరం చేయడం. అంటే దేవుడిపై విశ్వాసం అనేది అందరినీ ఏకం చేస్తుంది తప్ప విడదీయదు. తన మతాన్ని అనుసరిస్తూనే ఇతరుల మతాన్ని గౌరవించడం నిజమైన సనాతన ధర్మం అని చెప్పేసి ఆవిడ ఒక ట్వీట్ కూడాను చేయడం జరిగింది. నేను ఈ సందర్భంగా రామ్ చరణ్ తేజ్ గారికి మనస్ఫూర్తిగా, మీరేదో కడప దర్గాకు వచ్చారని చెప్పి కాదండి, ఈ దేశంలో ఉన్నటువంటి భిన్నత్వంలో ఏకత్వం అనే ఏదైతే కాన్సెప్ట్ ఉందో ఆ కాన్సెప్ట్కి నిజమైన నిర్వచనం మీరు చెప్పారు. అక్కడికి వచ్చి మీరు టోపీ ధరించలేదు, అక్కడికి వచ్చి మీరు టోపీ ధరించాల్సిన అవసరం కూడాను లేదు. కేవలం మీరు అక్కడికి రావటం it itself declares that మీరు అందరినీ కూడాను గౌరవిస్తారు అని చెప్పేసి. కొంతమంది దీనికి అంటే మత విశ్వాసాలు విషయంలో అయితే నేను వెళ్ళను, ఎందుకంటే అది మత మత పెద్దలు ఎవరైతే ఉంటారో వారికి మాత్రమే తెలుస్తుంది. కానీ ఈ అంశంలో మట్టుకు నేను రామ్ చరణ్ తేజ్ గారికి, అదేవిధంగా ఉపాసన గారికి నేను మనస్ఫూర్తిగా అభినందనలు తెలియచేయకుండా ఉండలేను. అదేవిధంగా గౌరవనీయులు మన పవన్ కళ్యాణ్ సారీ చిరంజీవి గారు, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా మెగాస్టార్ చిరంజీవి గారు, వీళ్ళని కూడాను నేను అభినందించకుండా ఉండలేను. ఎందుకంటే వారి యొక్క పెంపకం ఏ విధంగా ఉంది అనేది కూడాను రామ్ చరణ్ తేజ్ గారు చేసినటువంటి దాన్ని బట్టి అర్థమవుతుంది స్వామి గారు. So once again, we as a Indian, not as a Muslim, we as a Indian, we definitely we are with you and definitely what you have did is exactly Indians should do that. నేను కూడాను అవసరం పడితే కనుక రేపటి రోజున ప్రతి సంవత్సరం కూడాను గత పది సంవత్సరాల నుంచి ఎక్కడైనా స్వామిమాల ధరించినటువంటి వాళ్ళకి మనం ఒక సద్ది కానీ భిక్ష కానీ కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నాం. దానికి కారణం ఏమిటి? ఏదైతే మత విశ్వాసాలు ఉన్నాయో అందులో ఒక ప్రేమ, ఆప్యాయత, ఒక మంచి భావన అనేది తీసుకొని రావాలి అని చెప్పేసి మా యొక్క తాపత్రయం. అదేవిధంగా ఈ అయ్యప్ప స్వామి గారి భక్తులకి అక్కడ వెళ్ళేటప్పుడు కూడాను కింద I think ఆవిడ పేరైతే నాకు తెలియదు, బట్ ఏదో ఒక దర్గా ఉంది, ఆ దర్గాని సందర్శించుకునే వెళ్తారు అని చెప్పేసి కూడా నేను విన్నాను. But whatever it may be, but నేనైతే ఒక సింపుల్గా చెప్పాలంటే కనుక ఆయన చేసినటువంటి ఈ స్టెప్ నిజంగా ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో భిన్నత్వంలో ఏకత్వాన్ని ఇంకా పెంపొందిస్తుందని చెప్పేసి, సెక్యులరిజాన్ని దృఢపరుస్తుందని చెప్పేసి అనుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much. జై హింద్.